దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. ఈరోజు మనము ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. సాతాను గాలానికి సౌందర్యము కూడా ఒక ఎర. సౌందర్యము సాతానుకు ఎలా ఎర అవుతుంది అన్న విషయాలు నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను. మొదటిగా చూసుకున్నట్లయితే, కన్నులకు అందమైనదిగా యుండుట చూసి అవ్వ తినవద్దన్న పండును తీసుకొని భుజించింది. ఆదికాండము మూడు ఆరులో ఈ వాక్యము వ్రాయబడి ఉంది. స్త్రీలందరికీ శాపముతో పాటు మరణము లోకానికి ప్రవేశించడానికి కారణమైంది. ఆమెకి ఒక విషయము కన్నులకు అందముగా కనిపించింది. ఆ కనిపించింది తను తినాలని ఆశపడింది. తను చేసిన పాపము ఈ లోకానికి శాపంగా మారి మరణానికి కారణమైంది. రెండో విషయాన్ని చూసుకుంటే, దేవుని కుమారులు అనబడిన వారు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి మనసుకు నచ్చినట్లు ప్రవర్తించారు. ఆదికాండము ఆరు ఒకటి నాలుగులో ఈ వాక్యం రాయబడి ఉంది. దేవునికి దుఃఖాన్ని కలిగించి జలప్రలయానికి కారణమయ్యారు. మనుషులకు అందమైనది కనిపించేసరికి వారు ఏం చేస్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితిలో ఈ యొక్క లోకంలో ఉన్న ప్రజలు ఉన్నారు. లోక పరిస్థితి అలా ఉంది. వారి యొక్క కన్నులకు ఒకటి అందంగా కనిపిస్తే చాలు, వారు అక్కడ ఏం చేస్తున్నామని కూడా ఆలోచించని పరిస్థితిలో మనుషులు ఉన్నారు. అప్పుడు జలప్రలయానికి మనుషులు చేసిన పాపమే కారణమైంది. మూడో విషయాన్ని చూసుకుంటే, సంసోను గాజాలో ఒక వేశ్యను మరియు దెలీలా అనే మరొక వేశ్యను చూసి మోహించాడు. సంసోను దేవుని సన్నిధానంలో ఎంతో బలమైనవాడు. అతను దేవునిచే ఏర్పరచుకొనబడినప్పటికీ సాతాను ఒక అందము అనే ఎర అతని విషయంలో జరిగించాడు. తను వేశ్యను మోహించాలని ఆశించాడు. దెలీలా అనే రూపంలో ఆ ఒక వేశ్య అతని జీవితంలోకి వచ్చింది. ఆ తరువాత తన పవిత్రతను ప్రతిష్టతను కోల్పోయి అతని యొక్క రెండు కన్నులు ఊడదీయబడ్డాయి. చివరికి ప్రాణాన్ని కోల్పోవలసి వచ్చింది. మనము ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చూడవచ్చు. బత్షెబ బహు సౌందర్యవతి అయ్యుండుట చూసి దావీదు ఆమెతో పాపం చేశాడు. అందము ఒక వ్యక్తిని ఎంత లోతుకు దిగజారుస్తుందంటే, అందము ఎంత పాపానికి దిగజారుస్తుందంటే ఒక్కసారి మనము ఈ విషయాన్ని ఆలోచించాలి. బహు నమ్మకస్తుడైన ఊరియాను కోల్పోవడంతో పాటు దేవుని ఉగ్రతను అనుభవించవలసి వచ్చింది. ఈ విషయం మనకు రెండవ సమూయేలు పదకొండు పదిహేడు, పన్నెండో అధ్యాయము పది పదిహేనులో మనకు కనిపిస్తుంది.
సొలొమోను తన స్వక్రియ దురాశను బట్టి అనేక మంది స్త్రీలను మోహించాడు. దేవుడు తోడుగా ఉన్నప్పటికీ కొంతమంది త వాళ్ళ జీవితాలలో ఈ యొక్క సౌందర్యం అనే మోహము వారిని ఆవహిస్తుంది. సాతాను ఈ యొక్క ఎరను వేసి వారి జీవితాలను ఎంతో పాడు చేస్తున్నాడు. సొలొమోను హృదయము దేవుని యొద్ద నుండి తొలగిపోయింది. తన రాజ్యాన్ని కోల్పోవలసి వచ్చింది. హల్లెలూయా. ఈ విషయం మనకు మొదటి రాజులు పదకొండు పది పదకొండులో కనిపిస్తుంది. ప్రియనేస్తమా, మన యొక్క సౌందర్యము సాతానుగాడికి ఒక ఎరలా మారుతుందా? మన యొక్క సౌందర్యం అనే మత్తులో మనం పాడిపోయి సాతానుగాడి ఉచ్చులో మనం పడిపోతున్నామా? అందము అనే ఒక మోహంలో మనము ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితిలో జీవిస్తున్నామా? ఒక్కసారి మనం హృదయాలను పరీక్షించుకుందాము. అందం మోసకరం, సౌందర్యము వ్యర్థమని bible లో వ్రాయబడి ఉంది. ఈ యొక్క అందమనే మోహం ద్వారానే వారి యొక్క జీవితాలలో ఎన్నో కోల్పోయిన వ్యక్తులతో దేవుడు మనతో ఈరోజు మాట్లాడి ఉన్నాడు. జాగ్రత్త, మీరు దేని విషయమై పడిపోతున్నారు, దేని విషయమై సాతాను ఊరిలో పడుతున్నారో ఒక్కసారి పరీక్షించుకోండి. ఈ యొక్క వాక్యము మీ జీవితాలకు ఎంతో ఉపయోగకరంగా ఉందని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. amen.